అయ్యో, సూర్య అయితే ఇంకా రాలేదు. ఇవాళ మన డే 29 అనేది Obulavaripalli to all India Manali Ladakh Srinagar solo ride, a small tribute to #RanjithOnWheels అన్న save water save earth solution to pollution అనే అవేర్నెస్తో ప్రాజెక్ట్ ఎల్ఆర్లో ఈ డే 9 అనేది ఈ తరాపూర్ నుంచి అయితే స్టార్ట్ అయింది. మనం తరాపూర్ నుంచి అయితే వెళ్ళాలనుకుంటున్న ప్లేస్ ఏంటి అంటే సముద్రుడు సాయంత్రం పూట వెనక్కి వెళ్ళి గుడిని బయటికి రప్పించే ప్రదేశానికి అయితే మన పయనం సాగుతూ ఉంది. ఆ సముద్రుడు ఎక్కడ, ఆ గుడి ఏంటి అనేది చూద్దాం. ఇక్కడి నుంచి 160 కిలోమీటర్లు ఉంది. 160 కిలోమీటర్లు మనం రేపటికి చేరుకుంటామా, ఈ రోజుటికి చేరుకుంటామా అనేది, ఈరోజైతే చేరుకోలేము, రేపటికి చేరుకుంటామా తర్వాత చేరుకుంటామా అనేది చూద్దాము. మధ్యలో ఉండే ప్రదేశాలు చూసుకుంటూ ఈ హైవేలో నుంచి, సేమ్ హైవేనే డైవర్షన్, అక్కడికి వెళ్తే సర్కిల్లోంచి డైవర్షన్ మారుతుంది. అలా ఆ డైవర్షన్లోంచి మనం అక్కడికి కంటిన్యూ అయిపోదాం. అక్కడి నుంచి ఇక మనం సముద్రుడు అక్కడికి వెళ్తూ మాట్లాడుకుందాం మిగతా విషయాలు. ఇక మాస్టర్పై కలుద్దాం. వచ్చేసాము. మనకైతే తరాపూర్ బగోడరా టోల్ రోడ్ అనేది స్టార్ట్ అయిపోయింది. NH 8 ఇది, NH కాదు స్టేట్ హైవే 8. ఇందులోనే నేషనల్ హైవే కూడా మిక్స్ అయ్యి ఉండొచ్చు. స్టేట్ హైవే అంటే ఈ విధంగా డెవలప్ చేశారంటే చాలా చాలా గ్రేట్గానే చెప్పుకోవాలి. ఎక్కడ అడవిలేకి ఏం రాలేదు ప్లేస్ కోసము. ఇది ఒక ఆశ్రమం లాంటిది. ఇక్కడికైతే వచ్చాను, చూశాను. అక్కడ ఛార్జింగ్ పోర్టు, ఛార్జింగ్ ఉందేమోనని, కరెంట్ సప్లై అయితే లేదు ఇక్కడ. ఇక ఇక్కడైతే నీళ్లు వస్తున్నాయో లేదో అని చెక్ చేశాను. ఇదైతే కొలనుగా ఉండదు, ఇక్కడైతే నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇంక లేట్ చేయకుండా తెలుసు కదా, ఫ్రెష్ అప్ అవ్వాలి. అయింది. నిన్న పోసుకోవాలా, మొన్న స్టాచ్యూ ఆఫ్ ఇమ్యూనిటీ దగ్గరికి వెళ్ళేటప్పుడు స్నానం చేసిందే, నిన్నంతా లేదులే. ఆ రోజు మధ్యాహ్నం అప్పుడు స్నానం చేసిందే, నిన్నలే మొన్న మధ్యాహ్నం స్నానం చేసిందే, నిన్నంతాలే ఈ రోజు అంతాలే చచ్చిపోతామని చెప్పి ఇక్కడికి వచ్చేసిన. నీళ్ళు వస్తున్నాయి, బట్టలు అనేవి ఉన్నాయి కొన్ని, ఉతికేసి ఫ్రెష్ అప్ అయి వెళ్ళిపోతా ఉండడం. ఏడున్నాయి నీళ్ళు, ఆడ వచ్చినాయా తిప్పినాను, 2 బాటలకు వచ్చినాయి పోయినాయి. బట్టలన్నీ ఉతుకుదామని ఆడ కింద బేసేసినాను, ఆ 2 బాటలు నీళ్ళు వచ్చి పోయినాయి ఇక్కడ. ఇది ఈ ట్యాంకీలో వస్తూ ఉంటే జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యాను, బట్టలు అవి ఉతకలేదు, లోపలనే పెట్టేసినాను. బట్టలు ఉన్నాయి, ఒక 3 బనీన్లు ఉతకాలా, ఒక ప్యాంట్ ఉతకాలా, ఎక్కడన్నా చూద్దాం, డాబాల దగ్గర ఇంకొక టెంపుల్ దగ్గర ఎక్కడో చూద్దాము. ఇప్పుడైతే అబ్బా ప్రశాంతంగా ఉంది అబ్బా.
లేకనంటే ఒక డిస్టర్బెన్స్గానే చిరాకుగానే ఉండింది. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉండింది బాడీ అయితే. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. ఇదేదో పెద్ద నదిగిని, లోపలంతా చెట్లుగా ఉన్నాయి, అంతా బురుగు బురుగుగా ఉంది. పెద్దదే నది, పేరు ఏదో గుజరాతీలో రాసింది. మరి ఏదో మ్యాప్లో చూస్తే కానీ తెలీదు. ఇక వచ్చేసాము రోడ్ సైడ్ ఎయిర్పోర్ట్స్కి ఈ రోజులో కూడా సక్సెస్ఫుల్గా. ఇది కూడా సేమ్ నిన్న చూసినట్టే వెరైటీగా అద్దాలతో. నిన్న బ్లూ అద్దాలు ఉన్నాయి, ఈ రోజు అయితే గ్రీన్ అద్దాలుగా వచ్చేసాయి. మొత్తం పైనే అండర్ గ్రౌండ్లోనే బిగించేసుకున్నారు వీళ్ళైతే. ఇక్కడ కూడా మాస్ట్రోతో ఒక క్లిక్ కిసిక్ కనిపించేద్దాము. దాటేసాం ఈ వెరైటీ టోల్ ప్లాజాను కూడా దాటేసాం. మన రైడ్లో టోల్ అనేది కట్టకుండా సక్సెస్ఫుల్గా వెరైటీ వెరైటీగా ఉన్నాయి ఇక్కడైతే టోల్ ప్లాజాలు. మన రైడ్లో ఇప్పుడు ఈ ప్లేస్ నుంచి అయితే డైవర్ట్ అయిపోవాలి. SH8కి అయితే బాయ్ బాయ్ చెప్పేసి భవనగర్ వైపుగా మన పయనం కొనసాగించాలి. మనం వెళ్ళాలనుకునే ప్రదేశాలకి భవనగర్ ఇంచుమించు ఉంది 100 కిలోమీటర్ల పైనే. ముందు పక్కనే డైవర్షన్ వస్తుంది, అక్కడి నుంచి మనం ఎట్ట తిరిగిపోవాలి. వచ్చేసాము ఈ చౌక్ దగ్గరికి. బగోడరాకు మనం వెళ్ళలేము, బగోడరాకు వెళ్ళాలంటే స్ట్రైట్ వెళ్ళాలి. కానీ మనం ఈ పక్క నుంచి ఇట్ట ఎడం పక్కకు తిరిగి ఇట్ట పోవాలా. మళ్ళీ అది ఎలాంటి రూటు, అక్కడ ఏముంటాయో, పెట్రోల్ పంప్స్ ఉంటాయో తెలీదు, స్టేట్ హైవేనా నేషనల్ హైవేనా అనే విషయం కూడా తెలియదు. ఇప్పుడైతే ఈ చౌక్ దగ్గర ఫ్లైఓవర్గా కడుతూ ఉన్నారు. ఎందుకంటే చౌక్ దగ్గర సర్కిల్ దగ్గర హైవే అంటే కష్టమే కాస్త, అందుకని ఫ్లైఓవర్ కట్టేస్తే కింద పోయే వాళ్ళు కింద పోతారు, పైన పోయే వాళ్ళు పైన పోతారు. బ్రేక్ సౌండ్ ఆ విధంగా ఉండాలి, డౌన్ కానీ ఇదంతా. అయ్యా అమ్మ, నాన్ స్టాప్గా ఇప్పుడు ఇక భవనగర్ వైపు ఇంచుమించు ఉంది 130 కిలోమీటర్లు ఉంది. జంక్షన్ కాబట్టి ఇక్కడ షాపులు అన్నీ ఉన్నాయి. ముందుకు వెళ్తే తెలుస్తుంది మనకు రోడ్డు కచ్చా పచ్చా రోడ్డా నార్మల్ రోడ్డా అనేది. భవనగరే పెద్ద ఊరుగా అంటే అక్కడి నుంచి కొద్ది కిలోమీటర్ల దూరంలోనే మనం వెళ్ళబోయే సముద్ర దగ్గరికి. టెంపుల్స్ అయితే మాత్రం ఒక్కొక్కటి ఒక్కొక్క కళాఖండాలుగానే ఉన్నాయి, ఒక్కొక్క అద్భుతంగానే మహా సంస్థానాలుగా ఉన్నాయి టెంపుల్స్ అయితే. ఆ టెంపుల్స్ లోపలనే మొత్తం సామ్రాజ్యాలే కట్టుకున్నట్టు కట్టుకొని ఉన్నారు. నది అయితే మొత్తం నీరు నీరుగానే ఎండిపోయింది అట్టే. మీరు చూడండి, అవతలేమో నీళ్ళు ఉన్నాయి, ఈ ప్రాంతం మాత్రం నీళ్ళన్నీ పీల్చేసినట్టున్నారు, ఎండిపోయింది.
ఒకప్పటి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నరేంద్ర మోడీ గారు ఇప్పుడు భారతదేశపు ప్రధానమంత్రిగా ఉండడం వల్ల కావడం ఏమో, స్టేట్ హైవేలు కూడా ఇలా 4 లైన్లుగా వేసి పారేస్తూ ఉన్నారు. వేరే స్టేట్లన్నీ నేను చూశాను కానీ ఎక్కడా అసలు నార్మల్ మామూలు నేషనల్ హైవేలే చెత్త చెత్త కచరా కచరాగా ఉండేవి. అట్లాంటి గుజరాత్లో మాత్రము స్టేట్ హైవేలే ఇలా 4 లైన్లుగా ఉన్నాయి. 2 లైన్గా అయినా కానీ కనీసము నీట్గా ఉంది, ఎక్కడ కచరా కచరాగా లేకుండా నీట్గా 2 లైన్ కూడా ఉంది. వీళ్ళుండే చోట ఇలా 4 లైన్లుగా వేసేస్తూ ఉన్నారు. నిజంగా చాలా గ్రేట్ అంటే గ్రేట్ ఈ రోడ్ల విషయంలో గుజరాత్ అయితే మాత్రం. ఇక్కడ చూసుకున్న ఇలాంటి పర్ణశాలలే గుజరాత్లో, గోశాలలు, పర్ణశాలలు మొత్తం అన్నీ ఇవే. అప్పుడెప్పుడో పొద్దున ఆ క్రాస్ దగ్గర చూసిన పిప్లాకైతే ఇప్పుడు వచ్చేసాము. ఇదే పిప్లా ఊరు. వాయుదేవ అయితే నిజంగా పగబట్టినట్టే ఉన్నాడు. ఎక్కడన్నా ఇక్కడే లంచ్ చేయాలా, ఎక్కడ ఊర్లోకైతే లోపలికి పోవాలా. హైవే అనేది బయట నుంచి పోతుంది. నిజంగా వాయుదేవ అయితే 5 కిలోమీటర్లు వచ్చేదానికి ఇంచుమించు పట్టింది, 1.5 గంట సేపు పట్టింది. వాడు ఏందో ఉండదు. వాయుదేవ నిజంగా ఈరోజు పగబట్టినట్టే ఉన్నాడు. అస్సలు వస్తా ఉంటే సైడ్కి లాగేస్తా ఉన్నాడు, ముందుకు పోతా ఉంటే అసలు పోవనివ్వడం లేదు. ఇప్పుడైతే టైము 3:30 అయింది. ఇప్పుడైతే తినేదానికైతే కుదిరింది. ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వెళ్ళి తినేసి వెళ్దాం. మన రైడ్ అనేది కంటిన్యూ చేద్దాం. అక్కడి నుంచి అటువైపు నుంచి ఇంకొక రోడ్డు కూడా వస్తుంది. ఆ రెండు రోడ్లు కలిసి ఇలా పోతాయి. ఆ రోడ్లు కంటిన్యూ చేద్దాం. అయ్యో ఇక్కడే ఉన్నాను. ఇప్పుడే ఇక్కడ లంచ్ అయితే అయిపోయింది. గుజరాత్ థాలీనే. నిన్న తిన్న గుజరాత్ థాలీ అయితే 5 రొట్లు, కాస్త అన్నము, ఒక అప్పడము అన్నీ వచ్చి 100 రూపాయలు అయినాయి. ఇక్కడ 5 రొట్లు, ఖాళీ అన్నము, ఒక గ్లాసు మజ్జిగ 120 రూపాయలు. చాలా ఎక్కువగానే రేట్లు ఇట్ట హైవే అయితే. అది కూడా స్టేట్ హైవే పక్కనే కాకుంటే వాళ్ళు ఎక్కువగా పెట్టి తక్కువ డబ్బుగా తీసుకున్నారు. కానీ వీళ్ళు తక్కువగా పెట్టి ఎక్కువ డబ్బుగానే తీసుకున్నారు. ఏంటో అలా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట. వాయుదేవ అయితే నిజంగా విజృంభిస్తూ ఉన్నాడు. అసలు ముందుకు వెళ్ళేదానికి ఆస్కారం లే. ఆ సైడ్కి ఇట్ట ఇట్ట సైడ్కి ఇట్ట పడిపోతా ఉన్నాము. నిజంగా ఇవాళ డెస్టినేషన్ అంటూ ఏమి లేదు. టైం అయితే ఇంచుమించు 4 అయింది.
18 కిలోమీటర్లలో ఒక మార్క్ అనేది సెట్ చేసుకున్నాను. అక్కడికి వెళ్తామా లేదా చూద్దాము. అక్కడికి వెళ్తే అక్కడే స్టే చేసే విధంగా చూద్దాం. మనం వచ్చే స్టేట్ హైవేకి అక్కడి నుంచి కలిసిన ఇంకొక హైవేకి రెండు కలయికకి నేషనల్ హైవే 751 అయింది. ఇది state highway plus national highway 751 అయిపోయింది ఇది ఇప్పుడు. ఇక్కడ స్టేట్ హైవే 6. ఈరోజు మొత్తం వాయుదేవాకే. అబ్బా, వాయుదేవ విజృంభణ మామూలుగా లేదు. ఆ బోర్డులు సైతం పడిపోయినాయంటే మీరు అర్థం చేసుకోవాలి. అబ్బా అబ్బా వాయుదేవా. ఆ పక్కన పెద్ద నేషనల్ హైవేనే ప్లాన్ చేశారు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తుంది. ఇంకాస్త దూరం పోతే దాంట్లోకే కలుస్తాము మనము. మొత్తానికైతే అది పెద్దగానే ప్లాన్ చేసినారు. చూసాం సూరత్లో, నవోదరాలో, అట్లా బైకర్స్ అంతా ద్వారకా నుంచి పైన ఉన్నారు, ఎటువైపో తెలీదు. మనం అయితే ఇప్పుడు అదో ఆ పక్కన అక్కడెక్కడో కలుస్తాం పోయి ఆ రూట్ని అయితే అక్కడ కలుస్తాము. అక్కడ దాకా పోనిస్తాందా. రన్నింగ్ వచ్చే లోపల కాస్త లారీలు వస్తే ఇట్లా దిగినాను, ఈ పక్కకు దాకా తోసిపారేసింది అట్టే వాయుదేవ. అట్టున్నాడు వాయుదేవ, మామూలుగా లేడు. బోర్డులు సైతం కూల కూలగా పడిపోతా ఉన్నాయి, బోట్లే ఊగుతూ ఉన్నాయి అన్ని. అట్లాంటిది ఇక్కడ రోడ్డు అయితే భలే ఉంది. రెండు సర్కిల్ వేసుకొని ఇట్ట పోయి అట్ట పోయి ఇట్టొచ్చి అట్టొచ్చి అట్ట కలసాల మనము. మ్యాప్లో ఇటు ఈ రూట్ కూడా చూపిస్తూ ఉంది, మళ్ళీ అట్ట చూపించడం లేదు రూటు, ఇదే చూపిస్తూ ఉంది. ఇట్టే వెళ్ళాలనుకుంటాను, మళ్ళీ కన్స్ట్రక్షన్ ఉందో లేదో తెలియదు. ఇట్టే వెళ్దాం మనం. ఇది మామూలు ఎటు చూచే కానరాదు, పైనుంచి డ్రోన్ షాట్ వేస్తేనా భలే ఉంది. అయితే ఈ సర్కిల్ అనేది భలే చేసినారు. వాయుదేవ నిజంగా విజృంభిస్తూ ఉన్నాడు అసలుకు. అబ్బా మామూలుగా కాదయ్యా స్వామి, మామూలుగా కాదు. ఈ సర్కిల్ ఇవి ఉన్నాయి కాబట్టి గాలి ఆపుతుంది కాస్త, లేకంటే నా వాయుదేవ విజృంభణ. కానీ భలే పెట్టినారు ఈ మ్యాప్ ప్రకారంగా అయితే మళ్ళీ పెట్టినారు అయితే సర్కిల్స్. హైవేకి అవతల యువతల రెండు ఎనిమిదిలు, అవతల రెండు ఎనిమిదిలు, ఒక 9 ఒక 7. వాయుదేవా ఏందయ్యా ఇది, అయ్యయ్యో. అట్లా ఎన్నెన్నో కలిపేశారు. ఏందో ఈ హైవే తేడాగా కొడుతుంది నాకు ఎందుకో. ఈ విషయం బ్లూలోనే ఉన్నాయి నేమ్ బోర్డులు అనేటివి. బ్లూలో ఉంటే అసలు తెలియదు. ఏ ఎక్స్ప్రెస్ వేనే నాకు అర్థమైపోయింది నాకు. ఎక్స్ప్రెస్ వేనే ఇది. కాకంటే ఇంకా ఫుల్గా ఓపెన్ చేయలేదు. కొన్ని కెమెరాస్ ఉంటాయి, సెక్యూరిటీ కెమెరాస్ అన్నీ ఉంటాయి. ఇక్కడ చూస్తే 8, 10, 20 అని రాశారు. స్పీడ్ లిమిట్ ఏమో 80 కింద 120 అని రాసినారు. ఒకట్లు తీసి పారేసారు. 8, 10, 20 స్పీడ్లో పోవాలని. ఎక్స్ప్రెస్ వేనే ఇది, అందుకే 120 స్పీడ్ కూడా రాసి పారేసారు. లేమో మనం చూస్తే 120 స్పీడ్కి అంటే మనకు 2 రోజులు పడుతుంది. 120 కిలోమీటర్లు కరెక్ట్గా 120 స్పీడ్ అంటే మనకు 2 రోజులు. అయినా దీంట్లోంచి ఎగ్జిటే ఉండదంట సమయ. ఎగ్జిట్ కిలోమీటర్స్ 109 అంట. అప్పుడు దానికి ఇంకా ఎగ్జిట్ అంటే ఇంకా ఓపెన్గానే ఉండవు అసలుకి. ఏంది నైనా నన్ను ఇరికిచ్చేసారు ఈరోజు. అది ఏడో పెద్ద మహానగరమే కానొస్తా ఉండాలి పొగ మంచుకినంత. ఏ మహానగరమో అది. సూర్య అయితే ఉన్నాడు. వాయుదేవ. ఇదైతే డోలేరా అనే ఊరు. మ్యాప్లో చిన్నదిగా ఉంది, ఇక్కడ చూస్తే పెద్ద సామ్రాజ్యమే ఉన్నట్టుంది. మనమేమో ఎక్స్ప్రెస్ వేలో పోతున్నాము. ఇక మీదట ఆ ఊరు భరతనగర, భరద్వాజ నగర ఆడికి వెళ్ళేదాకా ఈ ఎక్స్ప్రెస్ వేనే. ఏందో మళ్ళీ మామూలు రోడ్ లేదు ఎక్స్ప్రెస్ వేలో. అసలు ఈ వెహికల్స్కి అలౌడ్ ఉందో లేదో తెలియదు. మొత్తానికైతే దాని అర్థం అదే. ఫోన్ కనిపించిందంటే ఇంక అర్థం అదే. సూర్య ఏమో ఉంటాడు ఇంకో గంట అయినా కానీ. కానీ వాయుదేవ దెబ్బకు మనమైతే ముందుకు వెళ్ళలేము. దరిదాపుల్లో అంటే ఇంక లేవు పెట్రోల్ పంప్స్. అందుకని ఇప్పుడు ఇక ఇక్కడికే వెళ్ళి అడుగుదాం వాళ్ళను, ఏమంటారు. అసలు ఆ పెట్రోల్ పంప్ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా తెలియదు. వెళ్ళి అడిగి చూద్దాం. ఆఫ్లో ఉంటే ఇంక అంతే మన గతి. చూద్దాం వెళ్ళి ముందుకు పోయేదానికి. ముందు పక్కన ఏడా లేవు మ్యాపుల్లో అయితే. చూద్దాం అక్కడ ఆగి కనుక్కుంటాను. డాబా కూడా ఉంది, డాబా అన్ననైనా అడుగుతాను. పెట్రోల్ పంపులో అడిగితే ఇక్కడ ఒక ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళు అని చెప్పారు. అటువైపుగా వెళ్తూ ఉన్నాను. ఇక్కడేను మరి చూద్దాం ఇక్కడ వాళ్ళు పర్మిషన్ ఇస్తారో ఇవ్వరో ఏంటో అడిగి చూద్దాం వాళ్ళను. మొత్తానికి ఇక్కడికి ఎంటర్ అయ్యి ఇక్కడ ఒక ఇద్దరు అన్నలు ఉంటే వాళ్ళని అడిగాను, ఇలా వివరం చెప్పాను. సరే ఉండు అని చెప్పారు. ఇది ఒక ఆశ్రమము, ఇక్కడే టెంట్ వేసుకొని ఇక్కడ పడుకోవచ్చు మనము. ఫుడ్ అంటారా ఇక ఆ ఊర్లోకి వెళ్ళి తినేసి రావాలి, లేకంటే రెండు మ్యాగీలు ఉన్నాయి చేసుకొని తినేయడమే అంతే. మొత్తానికి వాయుదేవ దెబ్బకు అబ్బా లేదు, ఇంకొక ఇంచుమించు 22 కిలోమీటర్ల దాకా పెట్రోల్ పంపే లేదు. ముందు పక్కన ఒక పెట్రోల్ పంపులో అడిగితే వాళ్ళు లేదు అని చెప్పారు. ఒక బ్రదర్ అయితే ఇక్కడ చెప్పారు ఆశ్రమం ఉంది అని. ఇది కూడా కన్స్ట్రక్షన్లో ఉంది ఆశ్రమం కూడా, ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అంటే పాతగా ఉండి ఉండే దాన్ని పగలగొట్టి కొత్తదిగా రీమోడల్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి వాళ్ళకి అక్కడి నుంచి తరక్పూర్ నుంచి ఈ డొలారా ఊరికైతే ఇంచుమించు 68 కిలోమీటర్లు ఏమో వచ్చాము వాయుదేవాకే. అబ్బా దండమయ్యా వాయుదేవాకి, దండం అంటే దండమే వాయుదేవాకి. అట్ట గడిచింది. అయినా కానీ వచ్చాము అనుకున్నంతగా. రోజు అంటే రోజు ఒకటే లెవెల్లో పోలేం కదా, ఉంటాయి కాస్త అప్ అండ్ డౌన్స్ అనేటివి. అలా ఈరోజు వాయుదేవాకి అంకితం ఈరోజు అనేది అట్ట గడిచిందండి. ఇక చూద్దాం నైట్.
ప్రతిరోజు ఇట్టే ఉంటుంది. అట్ట టెంట్ వేసుకోవడం, ఆ పుల్లలన్నీ పెద్దవి చేసుకొని ఆ మూలకు ఈ మూలకు తగిలించడం, తర్వాత కొక్కీలుగా టెంట్కి తగిలించడం, సెట్ చేసుకొని పనుకోవడం.
టెంట్ అయితే వేసుకున్నామండి. అన్న అయితే నా దగ్గర ఉన్న కొన్ని స్నాక్స్ అయితే తింటూ ఉన్నాను నేను, కానీ అన్న అయితే సాయంత్రం చెప్పాడు నేను తెచ్చిస్తానులే అని. అదేవిధంగా తెచ్చిచ్చాడు అన్న అయితే. ఇప్పుడు డిన్నర్గా వాళ్ళకి అవసరం ఏముంది అసలుకి, మాకు ఇలా పడుకునేదానికి చోటు కల్పిస్తే చాలు, మా ఆకలి గురించి వాళ్ళకి ఎందుకు. కానీ దేవుడు అనే పదం కాకుండా మనిషి చేస్తున్న ఆ సహాయంలో కనిపిస్తారు నాకు దేవుళ్ళుగా, అంతే కదా. తెలియని వ్యక్తిగా నాకు ఒక బయట వ్యక్తి వస్తే ఎన్నో అనుమానాలుగా ఉంటారు కొందరు, కానీ కొందరు అర్థం చేసుకుని సహాయం చేసే విధంగా ఉంటారు. వాళ్ళకి అనవసరం మనం తిన్నామో లేదో అనేది, కానీ వాళ్ళ మానవత్వం అనేది చూపిస్తున్నారు చూడండి. వాళ్ళకు నా ట్రావెలింగ్ జీవితాంతం మొత్తం, నా జీవితం మొత్తం కృతజ్ఞతలు తెలుపుకుంటూనే ఉంటాను వీళ్ళందరికీ. ట్రావెలింగ్ జీవితం అనే కాదు, నా జీవితం మొత్తం కృతజ్ఞతగానే ఉంటాను వీళ్ళందరికీ. ఎందుకంటే నేను ఏదో కొన్ని ప్రదేశాలు చూడాలని నేను తిరిగేవాడిని, అలా చోటు దొరికితే సంతోషంగా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ ఇలా మన ఆకలి కూడా తీరిస్తే అది కృతజ్ఞతాభావం జీవితాంతం ఉంటుంది. అదే చెప్పాలనుకున్న విషయం. ఇక ఉంటాను, గుడ్ నైట్. ప్రతి ఒక్కరికి thank you, కృతజ్ఞత.